వికలాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా ముఖ్య నాయకుల సమావేశం నేడు నల్గొండ పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్లో వికలాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వికలాంగుల హక్కుల పోరాట సమితి core committee chairman L Gopalarao, vice chairman Ande Rambabu, రాష్ట్ర అధ్యక్షుడు జంగయ్య, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు ఇరిగి శ్రీశైలం మాదిగ ముఖ్య అతిథులుగా హాజరైనారు. ఈ సందర్భంగా core committee chairman L Gopalarao మాట్లాడుతూ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం గత ఎన్నికల సమయంలో వికలాంగులకు ఇచ్చినటువంటి హామీలను వెంటనే నెరవేర్చాలని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 100 రోజుల్లో అమలు చేస్తా అన్న 6,000 రూపాయల పెన్షన్ని డిసెంబర్ 9 నుంచి దివ్యాంగులందరికీ ఇవ్వాలని, ఆర్టీసీ బస్సులో దివ్యాంగులకి ఉచితంగా ప్రయాణ సౌకర్యం కల్పించాలని, స్థానిక సంస్థల్లో దివ్యాంగులకి 5% రిజర్వేషన్ కల్పించాలని, వికలాంగుల సంక్షేమ శాఖని స్వతంత్ర శాఖగా ఏర్పాటు చేయాలని కోరారు. అలాగే ఆగస్టు 1వ తారీఖు నుండి నల్గొండ జిల్లా వ్యాప్తంగా వివిధ నియోజకవర్గాల్లో సదస్సులు ఏర్పాటు చేయాలని పిలుపునిచ్చారు. కాగా రేపటి నుండి జరగబోయే నియోజకవర్గాల సదస్సులకు ఇన్ఛార్జీలుగా జిల్లా కన్వీనర్ కొమ్ము హరికుమార్, జిల్లా కో కన్వీనర్లుగా వీరబోయిన సైదులు యాదవ్, తగుల వెంకన్నని నియమించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు పెరిక శ్రీనివాసులు, జిల్లా మాజీ అధ్యక్షులు కొత్త వెంకన్న యాదవ్, మహిళా విభాగ అధ్యక్షురాలు చైతన్యారెడ్డి, సీనియర్ నాయకురాలు రెడ్డి మాస్ ఇంద్ర, జిల్లా అధికార ప్రతినిధి చినుముల జలంధర్, మున్యా నాయక్, ఇంద్రగంటి నగేష్, విజయ్, నక్క సైదులు, అంజీ, బొట్టు సైదులు తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి.
కాంగ్రెస్ పార్టీ వికలాంగుల కోసం ఏవైతే ఎలక్షన్ల ముందు మేనిఫెస్టోలో పెట్టిన అంశాలు ఉన్నాయో వాటిని వెంటనే అమలు చేయాలని వికలాంగుల హక్కుల పోరాట సమితి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో డిమాండ్ చేస్తున్నది. కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లకు ముందు వికలాంగుల పెన్షన్ 6,000 రూపాయలు ఇస్తానని ప్రకటించడం జరిగింది. వృద్ధులు వితంతువుల పెన్షన్ 4,000 రూపాయలు ఇస్తామని ప్రకటించడం జరిగింది. కానీ వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి సుమారు 7 నెలలు అయిపోతున్నా, 7 నెలలు దాటి 8 నెలలకు చేరుకున్నా ఇంకా పెన్షన్ గురించి కానీ మరి మిగతా వికలాంగుల డిమాండ్ల గురించి కానీ మాట్లాడట్లేదు. ఇంతవరకు ఒక్క రివ్యూ కూడా వికలాంగుల సంక్షేమ శాఖ పైన కానీ వికలాంగుల సహకార సంస్థపై కానీ ఒక రివ్యూ నిర్వహించిన పాపాన ఇంతవరకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పోలేదు. మేము డిమాండ్ చేస్తున్నాం, ఇవాళ వికలాంగులకు పెన్షన్ 6,000తో పాటు వికలాంగులకు ఉచిత రవాణా ఇస్తానని కూడా మరి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది. మేము అడుగుతున్నాం ఈ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని, మహిళలు ఏ రోజు కూడా ఉచిత రవాణా కోరుకోలే, ఉచిత రవాణా ఇవ్వాలని వాళ్ళు అడగలే. కానీ వికలాంగులు మొదటి నుంచి, వికలాంగుల హక్కుల పోరాట సమితి ఏర్పడ్డ నుంచి ఉచిత రవాణా కోసం ఫైట్ చేస్తూనే ఉన్నారు. కానీ అడగని మహిళలకు, అడగని ట్రాన్స్జెండర్లకు ఇవాళ ఉచిత రవాణా ఇస్తున్నారు. కానీ వికలాంగులు అడిగిన వికలాంగులకు మాత్రం ఉచిత రవాణా ఇవ్వలే. మేమంటున్నాం, ప్రభుత్వానికి ఉచిత రవాణా ఇంత పెద్ద ఖర్చు పెట్టినప్పుడు, నిజానికి మహిళల్లో వికలాంగులైన మహిళలకు కూడా వర్తిస్తున్నప్పుడు ఇక కేవలం మిగిలింది వికలాంగుల పురుషులే, వాళ్లకు ఇంత ఖర్చు కాదు. కానీ వికలాంగులకు ఉచిత రవాణా ఇస్తలేరు. మరి పోనీ వికలాంగులు అంటే అవగాహన లేదా అని రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారిని అనుకుంటే, వికలాంగులతో లేదా వికలాంగులతో మంచి సంబంధాలు ఉన్నాయి. నిజానికి వికలాంగుల కుటుంబం నుంచే రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, వికలాంగుల కుటుంబంలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ పెద్దమామ గారు జైపాల్ రెడ్డి గారు
డిమాండ్, మీ డిమాండ్ చెప్పండి.
ఇక్కడి నుంచే మరి మంత్రి అయ్యారు. మరి వారి మామగారు, సొంత మామగారు కూడా వికలాంగుడే అయినా వికలాంగులకు ఉచిత రవాణా ఇస్తలేరు. ఏవైతే ఇవాళ మిగతా పథకాలు 6 గ్యారంటీలు ఉన్నాయో వాటి మీద కూడా ఖచ్చితంగా మరి వికలాంగులకు ప్రాధాన్యత కల్పించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఇవాళ ఏదైతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో, కేంద్ర మేనిఫెస్టోలో పెట్టుకున్నది వికలాంగులకు ఏదైతే స్థానిక సంస్థలు ఉన్నాయో దానిలో ఖచ్చితంగా వికలాంగులకు రిజర్వేషను మరి అమలు చేయాలి. ఎందుకంటే ఆనాడు కాంగ్రెస్ పార్టీ 2008లో ఫిబ్రవరి 15వ తారీఖు నాడు అప్పటి ముఖ్యమంత్రి ఒక స్టేట్మెంట్ ఇచ్చిండ్రు, వికలాంగులను కోఆప్షన్ నెంబర్లుగా ప్రతి స్థానిక సంస్థల్లో మేము తీసుకుంటాం, సర్పంచ్ నుంచి మొదలుకుంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, జిల్లా పరిషత్ వరకు కూడా మేము ప్రతి పరిషత్తులో ఒక కోఆప్షన్ నెంబర్ని వికలాంగుని పెడతామని స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ స్టేట్మెంట్ ప్రకారం ఖచ్చితంగా అమలు చేయవలసిన బాధ్యత ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది. అంతేకాదు, మిగతా ఏవైతే మేనిఫెస్టోలో మీరు పెట్టినరో వికలాంగులమైన డిమాండ్లు, మరి ఖచ్చితంగా వీటన్నింటినీ ఈ అసెంబ్లీలో 25న జరిగే క్యాబినెట్లో ఖచ్చితంగా మరి దీన్ని ఆమోదించాలి. లేని పక్షంలో ఈ అసెంబ్లీలు జరుగుతున్నప్పుడే ఖచ్చితంగా వికలాంగుల సమాజంతో వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో అసెంబ్లీ ముట్టడికి ప్రయత్నం చేస్తామనే విషయాన్ని మరి ప్రభుత్వానికి హెచ్చరిస్తాం.